హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అరవిందకి మరొక గుడికి తీసుకువెళ్తారు మురళి. చూడండి, మీకు విక్కీ పద్మావతి అంటే ఎంత ప్రేమనుందో అర్థమవుతుంది. వాళ్ళు ఇంటికి చేరుకోవాలని మీరు నాతో ఇన్ని పూజలు చేస్తున్నారు. మీరు కూడా మార్నింగ్ నుండి ఉపవాసం ఉండి నాతో పాటు అన్ని గుళ్ళకి వెళ్ళారు. ఇంతకీ విక్కీ పద్మావతి జాడ తెలిసిందా? ఇంటికి ఫోన్ చేశారా అని అంటుంది అరవిందా. అయ్యో రానమ్మా, వాళ్ళ జాడ తెలియలేదు, అందుకే కదా కటిక ఉపవాసం ఉన్నాను. నువ్వు పూజలు చేస్తున్నావు, నేను ఉపవాసం ఉన్నాను. సాయంత్రం ఇక్కడ నిప్పుల గుండం ఉందంట, దానిలో గనక మనం అడుగులు వేసుకుంటూ వెళ్తే మనం చెప్పిన కోరిక ఆ అమ్మవారు తీరుస్తారు. అందుకే ఈవినింగ్ దాకా ఇక్కడే ఉండి వెళ్దాము అనగానే నిప్పుల గుండంలో మీరు అడుగులు వేస్తారా, వద్దు అని అంటుంది. చూడు రానమ్మా, నువ్వు బామ్మర్ది అంటే నాకు చాలా ప్రాణం, మీకోసం ఏదైనా చేస్తాను. అమ్మవారికి ఆ మొక్కు సమర్పించుకుంటే ఖచ్చితంగా పద్మావతి అలాగే ఇక విక్కీ ఇద్దరు ఇంటికి తిరిగి వస్తారు అనగానే, ఏంటో మేమంటే మీకు ఇంత ప్రేమ ఎలా వచ్చిందో, ఎందుకంటే భర్తగా నన్ను ప్రేమించచ్చు, కానీ విక్కీని కూడా మీరు ప్రేమిస్తున్నారు. నాకంటే ఎక్కువగా విక్కీని సొంత తమ్ముళ్ళ చూసుకుంటున్నారు అని అంటుంది అరవింద. విక్కీని చూసుకోవడం కాదు, నిన్ను చేసుకోవడం కాదు, మీ ఇద్దరిని అంతం చేయడమే నా ఆశయం. మీ డబ్బుని తీసుకుని పద్మావతితో ఎంజాయ్ చేయాలి. పద్మావతి ప్రతిరోజు కొత్తగా కనిపిస్తుంది, చాలా పొగరుగా అనుకున్నది ఏదైనా సాధిస్తుంది పద్మావతి. ఆడపిల్ల అంటే పద్మావతిలా ఉండాలి, అందుకే పద్మావతి అంటే నాకు అంత ఇష్టం అని మనసులో అనుకుంటారు మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి కిందికి వస్తుంది. అమ్మి, విక్రమాదిత్య గారు భోజనం చేయలేదు, అందరూ భోంచేశారు, తనకి ఇష్టమైన వంటలన్నీ వండావు, కానీ తను మాత్రం తినలేదు, ఏం జరుగుండాది అని అంటుంది అను. అక్క అదేమీ లేదు అని అంటుంది పద్మావతి. ఇంతలో పద్మావతి ఫోన్కి ఫోన్ వస్తుంది. అక్క ఫోన్ వచ్చిండాది, మాట్లాడి వస్తాను అని చెప్పి ఫోన్ తీసుకుని పక్కకి వస్తుంది పద్మావతి. అది మురళి ఫోన్ అవడంతో ఇక పద్మావతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హాయ్ పద్మావతి, ఎలా ఉన్నావు అనగానే, ఛీ నువ్వు మాట్లాడుతుంటేనే కంపరం ఎక్కుతుంది అని అంటుంది పద్మావతి. బామ్మర్ది నిజం నీకు చెప్పే ఉంటాడు కదా అని అంటారు మురళి. చెప్పాడు, కానీ వదినని ఎలాగైనా నేను కాపాడుకుంటాను అని అంటుంది పద్మావతి. ఓ అలాగా, అలా అయితే ఇప్పుడు కాపాడు పద్మావతి అని చెప్పి ఇక అరవింద తింటున్న పులిహారలో మత్తుమందుని కలిపి ఇక అరవింద్కి ఇచ్చిన వీడియోని వాట్సప్ చేస్తారు మురళి. ఇంకాసేపట్లో ఈ పులిహార తినబోతుంది మీ వదినగారు రానమ్మ. దీర్ఘ నిద్రలోకి జారబోతుంది. ఎందుకంటే తమ్ముడు కోసం గుడులు మొత్తం తిరిగి ఇక కడుపుతో లో బీపీ వచ్చి చనిపోయిందని అందరూ అనుకుంటారు అనగానే ఇక పక్కనే ఉన్న అను ఉందని పద్మావతి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక బయట గార్డెన్లోకి వస్తుంది. ఒరేయ్ పాపాత్ముడా, ఎందుకిలా పాపాలని మూటగట్టుకుంటున్నావు? ఒక నిండు గర్భిణీకి ఇంతగా టార్చర్ చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా అని అంటుంది పద్మావతి. నా మనసుకి గాయం నువ్వే చేశావు పద్మావతి. ఒకటి మాత్రం నిజం, ఆస్తి ఎలాగూ నేను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నువ్వే నా టార్గెట్. నీకు ఇంకా ఫస్ట్ నైట్ కాలేదని నాకు తెలుసు, అందుకే నీకోసం మంచి హోటల్ రూము బుక్ చేశాను. ఈరోజు నైట్ మనిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాట్లని చేయించాను. ఒకే ఒక్కరోజు నాతో ఉండు, నీకు స్వర్గం అంచుల దాకా తీసుకువెళ్తాను. బామ్మర్దిని ఎందుకు పట్టుకుని వేలాడుతున్నావు అని అంటారు మురళి. ఒరే మూర్ఖుడా, నువ్వు మాట్లాడుతూ ఉంటే నేనేం చేస్తానో నాకు తెలీదు. ఎదురుగా లేకపోయి బ్రతికిపోయి ఉండావు. నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా అనగానే, సరే పద్మావతి, ఆల్ the best, నేను హోటల్ రూమ్ చెప్తాను. వదిన మీ వదిన అరవింద రానమ్మ బ్రతికి బట్ట కట్టాలి అంటే నువ్వు ఖచ్చితంగా నేను చెప్పిన చోటికి వస్తున్నావు. నువ్వు విక్కీకి ఏం చెప్పాలనుకుంటున్నావో ఏం చెప్తావో నాకు అవసరం లేదు. విక్కీకి అన్ని నిజాలు తెలిసిపోయాయి. నువ్వు ఏం చెప్పినా నమ్మేస్తాడు. కానీ నువ్వు ఇక్కడికి వచ్చిన సంగతి ఎవ్వరికీ తెలియకుండా రావాలి. నేను అరవిందని ఎవ్వరికీ తెలియకుండా ఇంట్లో డ్రాప్ చేస్తాను. నాకు నువ్వు కావాలి, బామ్మర్దికి రానమ్మ కావాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు మురళి. పద్మావతికి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఆ దుర్మార్గుడు నన్ను కోరుకుంటున్నాడు, వదినని చంపేస్తాను అంటున్నాడు. వదిన ఏదైనా అయితే విక్రమాదిత్య బ్రతకరు. నేనేం చెయ్యాలి? ఏం చేస్తే వదిన్ని కాపాడుకోగలను? ఈ విషయం విక్రమాదిత్యకి తెలిస్తే ఖచ్చితంగా వాణ్ణి ఎక్కడున్నా వెతికెతికి చంపేస్తారు. అటువైపు వాడి ప్రాణాలు పోతాయి, వదిన ప్రాణాలు పోతాయి. ఎవరికీ తెలియకుండా నేనే వదిన్ని కాపాడుకోవాలి అని చెప్పి విక్రమాదిత్య దగ్గరికి భోజనం తీసుకుని వెళ్తుంది పద్మావతి. ఇక విక్రమాదిత్య, పద్మావతి నాకు ఆకలిగా లేదు, అక్క ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉందో నాకు అర్థం కావట్లేదు అనగానే ఖచ్చితంగా వదిన్ని వాడు ఏమీ చెయ్యడు.
రేపు తెల్లవారికల్లా వదిన మన ఇంట్లో ఉండాది అనగానే పద్మావతి కళ ఏమైనా వచ్చిందా అని అంటారు. లేదు సారు, నిజం చెప్తున్నాను, మనల్ని కూడా వెంటాడాడు, కానీ మనం కూడా వచ్చేసాం. వదిన కూడా వాడి నిజస్వరూపం తెలుసుకొని ఖచ్చితంగా వస్తుంది, మీరేమీ ఎక్కువగా బాధపడద్దు అనగానే పద్మావతి నువ్వు చెప్పిందంతా నిజమైతే బాగుంటుంది. అక్క నేను నిద్ర లెగవగానే ఇంటి ముందు ఉండి విక్కీ అని నన్ను నుదుటిపై ముద్దు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదా అని అంటారు. అలాగే జరుగుతుంది సారు, మీరు భోజనం చేయండి అనగానే పద్మావతి నువ్వు భోజనం చేశావా అని అంటారు. నేను చేశాను సారు అని అంటుంది. నువ్వు చేస్తే నేను చేసినట్టే అనగానే అలా ఎలా అవుతుంది సారు, ముందు మీరు భోజనం చెయ్యండి అని చెప్పి ఇక విక్రమాదిత్యకి అన్నం తినిపిస్తుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా రానమ్మ నిద్రపో, నేను వెళ్ళి గుడిలో నిప్పుల గుండం దగ్గరికి వెళ్ళి చేసి రావాలి అనగానే వద్దండి అని అంటుంది. చూడు రానమ్మ, బామ్మర్ది రేపు పొద్దున మన ఇంటి ముందుకు రావాలి అంటే నేను ఈ పని చెయ్యాలి, దేవుడు ఉన్నాడని మనం నమ్ముతాం కదా అని చెప్పి అరవింద్కి చెప్పి బయటికి వస్తారు. ఇక తను అనుకున్న హోటల్ రూమ్కి వెళ్తారు మురళి. ఇక రూమ్ అంతా ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ పూలతో లవ్ సింబల్తో అంతా డెకరేషన్ చేస్తారు. చూడు పద్మావతి, నిన్ను నేను మనసారా ప్రేమించాను, ఇష్టపడ్డాను, కానీ బామ్మర్ది నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నిన్ను ఎంతగా బాధ పెట్టినందుకు నన్ను నిన్ను శిక్షించుకోవాలి. ఈ రోజు నువ్వు నా దానివవుతావు. నీలాంటి గట్సున్న పద్మావతి నా సొంతం అవుతూ ఉంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి మనసులో ఇక ఆ పరుపు వైపు మంచం వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. పద్మావతి ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే తనకి విక్కీ అలాగే అరవింద అంటే పంచప్రాణాలు. కుటుంబ సభ్యులకి ఏదైనా వస్తుంది అంటే ముందుగా వస్తుంది, అందుకే తనకు ఫోన్ చేసి అసలు విషయం చెప్పాను అని అనుకుంటారు. ఇది ఇలా ఉండగా పద్మావతి చక్కగా రెడీ అవుతుంది. ఇక తను బయటికి వచ్చి ఆటో ఎక్కుతుంది పద్మావతి. ఆటోలో విక్కీకి తనకున్న బంధాన్ని గుర్తు చేసుకుంటుంది. తమ ప్రేమ బంధం ఎంత బలమైంది అన్నది గుర్తు చేసుకుంటుంది. విక్రమాదిత్య గారికి నేను అన్యాయం చేస్తున్నాను, కానీ వదిన ప్రాణాలతో ఉండాలి. వదిన విక్రమాదిత్య ఒకటిగా ఎప్పుడూ ఒక అన్నదమ్ముల బంధానికి మారుపేరుగా ఉండాలి. పద్మావతి ఈ రోజుతో చచ్చిపోబోతుంది, వదినని కాపాడి చచ్చిపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక హోటల్ రూమ్ దగ్గరికి దిగుతుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా పద్మావతి ఫోన్ని ఇక విక్రమాదిత్య చూస్తారు. ఏంటి పద్మావతి ఎక్కడుంది అని చెప్పి కిందికి వస్తారు. ఇక అను విక్రమాదిత్య గారు ఏం కావాలి అనగానే పద్మావతి ఏది అని అడుగుతారు. అమ్మి ఇక్కడెక్కడో ఉండాది అని చెప్పి నేను వెతుకుతాలే అని చెప్పి విక్రమాదిత్య అంతా వెతుకుతూ ఉంటారు. ఫోన్ ఒక్కసారిగా చెక్ చేస్తూ ఉంటారు. ఇక అరవింద వాట్సాప్లో ఉన్న వీడియోని చెక్ చేస్తారు. అంటే ఖచ్చితంగా వాడు పద్మావతిని బెదిరించాడన్నమాట. పద్మావతి ఒంటరిగా తన దగ్గరికి వెళ్ళిందా? ఇటు పద్మావతిని అటువైపు అరవిందని ఇద్దరిని రిస్క్లో పెడతాడు. పద్మావతి నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు? ముందు అక్క ఎక్కడ ఉంది అన్నది తెలుస్తుంది, ఈ వీడియో ఏ ఏరియాలో వచ్చింది అన్నది తెలుస్తుంది అని చెప్పి ఇక వీడియో ఎక్కడి నుండి వచ్చిందని చూస్తారు. ఇక ఖచ్చితంగా ఇక్కడి నుండి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది అని చెప్పి గబగబా విక్రమాదిత్య కార్లో అరవింద ఉన్న ప్లేస్కి రీచ్ అవుతారు. ఇక అక్కడున్న అన్ని ప్లేసులు వెతుకుతూ ఉంటారు. ఇక అరవింద నిద్రలో ఉండడంతో అక్క అక్క అని పిలుపు వినిపిస్తుంది. ఒక్కసారిగా నిద్రలోండి బయటికి వస్తుంది అరవింద. కిటికీ దగ్గరికి వస్తుంది. దూరంగా విక్రమాదిత్య కనిపిస్తారు. విక్కీ, విక్కీ ఇక్కడే ఉన్నాడు, విక్కీ అని పిలుస్తుంది కిటికీలో నుండి. ఇక అరవింద కిటికీ నుండి చూడగానే విక్రమాదిత్య హ్యాపీగా అక్క ఇక్కడ ఉన్నావేంటి అనగానే, అయ్యో నీకోసం మొక్కులు చెల్లించుకుంటూ ఇక్కడే ఉన్నాము, మీ బావ అనుకున్నది అనుకున్నట్టు సాధించాడు, నిప్పుల గుండంలో తను నడవాలనుకున్నాడు, అలా నడిచాడో లేదో నువ్వు కనిపించావు. పద్మావతి పద్మావతి ఎక్కడుండాది అని అడుగుతుంది. అక్క నిన్ను కాపాడుకోగలిగాను, పద్మావతి ఎక్కడుందో తెలియటం లేదు, పద్మావతి ఫోన్ తీసుకెళ్ళినా సరిపోయేది, అక్క ఎక్కడ ఉంది, అక్కని పట్టుకున్నానని తెలిసేది అని చెప్పి అనుకుంటూ ఇక అరవింద దగ్గరికి వచ్చి అరవింద అలాగే విక్కీ కార్లో ఇంటికి బయలుదేరుతారు. పద్మావతి పద్మావతిని వాడు ఏదైనా చేశాడా? వాడు ఏదైనా చేస్తే వాడి ప్రాణాలు తీసేస్తాను, అక్కని కాపాడుకున్నాను అనగానే ఇంతలో అరవింద, విక్కీ నీకోసం పద్మావతి ఎంతగా కష్టపడిందో నీకు తెలుసా అని అంటుంది. అక్క అన్నీ తెలుసు, ఇంటికి వెళ్ళాక అన్నీ మాట్లాడుకుందాం, నువ్వు కొంచెం సేపు రిలాక్స్గా ఉండు అని అంటారు. నాకేమైంది విక్కీ అని అంటుంది. అక్క నీకేమీ కాకూడదని అలా అంటున్నాను, ప్రశాంతంగా ఉండక్క అని అంటారు విక్రమాదిత్య. ఇది ఇలా ఉండగా హోటల్లోకి వెళ్తుంది పద్మావతి. వదిన ఎక్కడుందో అడగాలి అని చెప్పి విక్రమాదిత్య తెలియకుండా వచ్చుండాను, తెలియకుండా వెళ్తాను, నా మీద ఏదైనా జరిగితే నేను ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పి ఇక పై రూమ్లోకి వెళ్తుంది. ఇక పద్మావతిని చూసిన మురళి హ్యాపీగా ఫీల్ అవుతాడు. రా పద్మావతి, నిజంగా ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను అనగానే, దుర్మార్గుడా, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని ఏదైనా చెయ్యాలనుకుంటున్నావు, ఇంతకీ వదిన ఎక్కడుంది అనగానే, అయ్యో అరవింద్ని ఇప్పుడే నేను ఇంటికి పంపిస్తాను అనగానే, చూడు నీ మాటలు నమ్మడానికి నేను రెడీగా లేను, ముందు వదిన ఎక్కడ ఉందో చెప్పు, తను సేఫ్గా ఇంటికి వెళ్ళిందని తెలిసాకే ఏదైనా అని అంటుంది. ఇక సరే సరే నేను డ్రైవర్కి చెప్పి ఇంటికి పంపిస్తాను, ఇప్పుడే నీ కళ్ళ ముందే వీడియో రూపంలో చూపిస్తాను అని చెప్పి డ్రైవర్కి కాల్ చేస్తారు. ఇక అరవింద లోపల లేదు అని చెప్పి డ్రైవర్ చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అవుతారు. సార్ సార్ విక్రమాదిత్య గారు ఇప్పుడే వచ్చి తీసుకువెళ్లారు అనగానే వాట్, విక్రమాదిత్యకి ఎలా తెలుసు అనగానే పద్మావతి ఒక్కసారిగా ఆ మాటలు వింటుంది. అంటే విక్రమాదిత్య గారు వదిన్ని కాపాడేశారు, ఇక నాకు వీడితో పనేముంది, వీడి బండారం బయట పెట్టడమే అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా పద్మావతి చేతిని పట్టుకుంటారు విక్కీ, సారీ మురళి. ఇక పద్మావతి చెయ్యి పట్టుకోనే చెంప చెల్లుమనిపిస్తుంది మురళిది. తన చేతిలో ఉన్న కారప్పొడిని కంట్లో కొడుతుంది. చూడు, వేరొకరి భార్యని కోరుకున్నా ఎంతటి వాడైనా ఖచ్చితంగా అంతం కాక తప్పదు. నీ అంతం కూడా ఈ రోజో రేపో జరుగుతుంది. ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు. వేరొకరి భార్యని కామంతో చూసిన నీలాంటి వాడికి సరైన బుద్ధి రేపు చెప్పబోతున్నాము అని చెప్పి అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది పద్మావతి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.